హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ ఏంటంటే నేను విగ్రహాలకి అమ్మవారి అభిషేకం చేయబోతున్నాను చూడండి. నాకు ముఖ్యంగా ఫ్రైడే ఫ్రైడే వస్తే చాలా పని ఉంటుంది, నేను చేస్తున్నాను. ఇలా ఈ అమ్మవారు అయితే ప్రాణ ప్రతిష్ఠ చేయించుకొని వచ్చినాను గుళ్ళో. నేను తప్పనిసరిగా చేయాల్సిందే, ఎంత ఇబ్బందులు ఉన్నా ఎంత ఇదన్నా. నేనుండే విలేజ్లో కాబట్టి కంపల్సరీగా పొద్దున లేచి అన్ని పనులు చేసుకోవాలండి. మీరైతే ఎలా చేస్తారో చెప్పండి. నేను ఫ్రైడే ఫ్రైడే కాదు, పండగ వచ్చినా సరే చేయాల్సిందే అండి, తప్పనిసరిగా చేసుకుంటాను. నాకున్న దాంట్లో తృప్తిగా చేసుకుంటాను ఫ్రెండ్స్. ముందుగా రాగి చెంబు తీసుకున్నాను. ఆ రాగి చెంబులో పసుపు వాటరు అన్నీ తీసు ఆ రాగి చెంబులో కుంకుమ నీళ్ళు, గంధము, పసుపు అన్నీ వేసేసి ఒక ఫ్లవర్ వేసేసి అమ్మవారికి అభిషేకం చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ముందుగా ఈ పనులు అయితే రెడీ చేసుకుంటున్నాను. నేను ఇవాళ ఫ్రైడే కాబట్టి ఇలా కొంచెం పని ఎక్కువగా ఉంటుంది. అమ్మవారి విగ్రహాల దగ్గరే ఎక్కువ నాకు టైం అంతా అయిపోతుంది ఫ్రెండ్స్. నేను ఎలా చేస్తానంటే కింద టబ్బు పెట్టుకుంటాను, పైన ఒక ప్లేట్ పెట్టుకొని ఇత్తడి ప్లేటు, ఆ ప్లేట్కి మధ్యలో హోల్ పెట్టాను ఫ్రెండ్స్. చూడండి, మధ్యలో హోల్ పెట్టాను. ఇప్పుడు మనం పోసే ప్రతి అభిషేకం వాటర్ అని ఆ టబ్లోకి వెళ్ళిపోతాయి. ఆ టబ్లోకి వెళ్తానే ఏం చేస్తానంటే ఆ చెట్లకు తొక్కని ప్లేస్లో చెట్లకు నీళ్ళు పోసేస్తానండి. రాగి చెంబులో నీళ్ళన్నీ రెడీ చేసుకున్నాను, అభిషేకాలు పోస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, నా దగ్గర శంకులు ఉన్నాయి, ఆ టూర్ నుంచి మా అక్క తెచ్చిచ్చింది. ఆ శంకుతో పోస్తానండి నేను. రకరకాల శంకులు ఉన్నాయి నా దగ్గర, నాకు చాలా ఇష్టం శంకులన్నీ. శివ శివయ్యకి చుట్టూ పెట్టాలని ఇష్టము. దానివల్ల నేను అన్నీ కూడా శంకులు ఒక్కొక్క టూర్లో ఒక్కొక్క దగ్గర, నేనేం పోయింది లేదు, ఊళ్ళో తెచ్చిస్తారు నాకు అడిగితే. అది ఫ్రెండ్స్, నేను ప్రతి విగ్రహానికి శంకుతో ముందుగా కుంకుమ, పసుపు నీళ్ళు అభిషేకం నీళ్ళు వాటర్ పోస్తున్నాను. అదే నా నేను ఇప్పుడైతే ఏం చేస్తానంటే పాలతోనే అభిషేకం చేస్తాను, ఎందుకంటే నా దగ్గర ఏం లేవు ఇప్పుడు ప్రజెంట్ అయితే. నేను ఉండేది విలేజ్లో ఫ్రెండ్స్, కాబట్టి నాకున్న దాంట్లోనే నేను అమ్మవారికి అభిషేకం చేసుకుంటున్నాను. అదండి మరి నాకున్న దాంట్లోనే చేసుకుంటాను. మా చెట్లకు కొద్ది కొద్ది పూలు కాస్తాయి, ఆ పూలన్నీ పిక్కొచ్చుకొని చేసుకుంటాను. వాటర్తో పోయడం అయిపోయిందండి. కాబట్టి ఇప్పుడు పాలు తీసుకుంటున్నాను. పాలు రాగి చెంబులో పోసుకొని అలాగే శంకు తీసుకొని ప్రతి శంకులో నీళ్ళు పోసేసి పాలు పోసేస్తూ ప్రతి విగ్రహానికి శంకుతోనే పోస్తానండి. నేను ఏదైనా తప్పుగా మాట్లాడంటే సారీ అండి, అడ్జస్ట్ చేసుకోండి కొద్దిగా. నాకు స్పీడ్గా మాట్లాడేది పెద్దగా అనుభవం లేదు కాబట్టి నేను ఏదో ట్రై చేస్తున్నాను ఇప్పటికీ మాట్లాడాలి అనేసి. అది ఫ్రెండ్స్, మరి పోతే ఇలా ఇలాగే చేసుకుంటాను ఫ్రైడే అయితే నేను. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరైతే ఎలా చేస్తారు మీ ఇంట్లో విగ్రహాలు ఉంటే ఫ్రెండ్స్? అదే అండి, నేనైతే ఇలాగే చేస్తాను. టబ్లో టబ్లో నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి కాబట్టి మనకేమి ఇబ్బంది ఉండదు. ఎత్తుకు వెళ్ళి మళ్ళీ పోసేస్తాను. పాలు అన్నీ పోసేసిన తర్వాత మళ్ళీ వాటర్తో కడిగేసి పసుపు వేసి రుద్దేసి ప్రతి విగ్రహానికి బాగా నీట్గా అన్నీ వేసుకొని బొట్లు పెట్టుకొని పెట్టేసుకుంటాను. ఎవరి స్థానంలో ఎక్కువ వాళ్ళు పెట్టేస్తాను ఫ్రెండ్స్. ప్లేస్ ఏం మార్చేది ఉండదు, ఎప్పుడు ఎక్కడైతే పెడతామో అక్కడే పెడతాను నేను. ఓకేనా ఫ్రెండ్స్? అయిపోయింది, పాలాభిషేకం అయితే పోసేసాను, అయిపోయింది. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ చివరి వరకు చూడండి. నేను గుబ్లిం పొడితో సాంబ్రాణి పొగ అంతా వేస్తాను. ఇదే అండి విషయము. నేను అన్నీ కూడా అదే చిన్న చిన్నగా చేసుకుంటూ పోతాను. అభిషేకాలు అయితే పోసేసాం కాబట్టి ఇప్పుడు వాటర్ తీసుకున్నాను, రోజ్ వాటర్, కుంకుమ. విగ్రహాలకన్నిటికి కూడా బొట్లు పెట్టి పూజించాలి కాబట్టి వాటర్ వాటర్ వేసేసి రోజ్ వాటర్ వేసి ఆ విగ్రహాలకి కుంకుమతో జాబాది కూడా వేస్తానండి. జాబాది అన్నీ వేసి బొట్లు పెట్టుకుంటాను. స్మెల్ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. దేవుడి రూమ్ కూడా ఘమఘమ వాసన వస్తుంది, బాగుంటుంది. కాబట్టి మనకు ఉన్న దాంట్లో మాత్రమే చేసుకోవాలని, మనం ఎక్స్ట్రా పోవాలి చేయాలని ఏమి లేదు. మనకైతే ఎట్లా ఉంటుందో అలాగే మనం చేస్తాం, మన దగ్గర ఉన్న దాంట్లో చేసుకుంటాం. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే అండి, చివరి వరకు చూడండి. నేను సా ఇల్లంతా కూడా సాంబ్రాణి పొగేస్తాను, ప్రతి వారం వారం వేస్తాను. మనకు బాగుంటుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు కాబట్టి బాగుంటుంది. నేనైతే ఈ విగ్రహం తెచ్చిపెట్టుకుని అండి, నాకు చాలా బాగుంది. ఆరోగ్యం కూడా కొంత కుదుట పడింది, బాగుందండి. అది అమ్మవారి దగ్గర నేను పాల పాలాభిషేకంతో ప్రాణ ప్రతిష్ట పోసుకొని తెచ్చుకున్న విగ్రహం అమ్మవారు. ప్రతి విగ్రహం కూడా నేను అలాగే పాలతో అభిషేకం చేసుకొని చేసుకుంటానండి. ఎప్పుడు కూడా నేను నాకు ఇంట్లో నేను ఏదైతే ఏదైతే పొద్దున్న మార్నింగ్ క్యారీ చేస్తానో అది మాత్రమే అమ్మవారికి అభిషేకం రూపంలో పెడ అభిషేకం చేసేసిన తర్వాత నైవేద్యం రూపంలో పెడతాను ఫ్రెండ్స్. చూడండి, నేను అగ్గి తెచ్చాను, టెంకాయ చెప్పులు కాల్చి అగ్గి తెచ్చుకున్నాను. అది గుబ్లిం పొడి అండి. అది ఒక్కొక్క ముక్క దంచుకొని బాగా పొగ పొగంతా వేసి ఎనర్జీ లేకుండా ఇల్లంతా శ్వాసంతో నింపుకుంటాను. అదే అండి ఫ్రెండ్స్, నా పూజ అయితే ఇలాగ ఉంటుంది. మీదైతే మీ పూజ ఎలా చేస్తారో మరి మాకు తెలియాలి కదా, కొంచెం చెప్పండి.
ఒకరవ మాకు కూడా మా ఛానల్ని కొంచెం సబ్స్క్రైబ్ చేయండి, కొంచెం ముందు పోయేట్టుగా లాగండి ఫ్రెండ్స్. మీ మీలో ఆధారపడి ఉండాలి. నాకు తెలుసో తెలియకో ఇలాంటి ఇలా చేసుకుంటాను. ఏమైనా తప్పు ఒప్పులు ఉంటే తప్పనిసరిగా మీరు చెప్పచ్చు, ఏమి ఇబ్బంది లేదు, నేను దాన్ని బట్టి పోతాను. చూడండి, గుబులిం పొడి వేసాను కదా, మంచిగా బాగా పొగంతా వస్తుంది ఫ్రెండ్స్. వీడియో అయితే ఇలాగే తీస్తున్నాను, నాకు వీడియో తీసేది చేత రాదు. మాకు చిన్న రూము, దేవుడి రూము, దానివల్ల ఇంత లేట్గా చేయాల్సి వస్తుంది. ఇంత దూరంగా పెట్టుకొని కెమెరా చేయాల్సి వస్తున్నది. అది కెమెరా ఎలా సెట్ చేయాలో తెలియట్లేదు. ఇంకా మీకు ఇది ఏమైనా ఐడియా ఇస్తారా ఇవ్వండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్? అలా అయితే మా పూజ ముగిసింది. Okay bye friends. చూడండి అమ్మవారు ఇలా ఉంటారు. లాస్ట్ చివరిగా నేనైతే ఇలా అలంకరించుకున్నాను. మా ఇంట్లో ఉన్న దాంట్లో వరకే నేను అమ్మవారికి పూజ చేశాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Okay friends, bye bye bye. మా అమ్మవారు ఎలా ఉందో మీరు తప్పనిసరిగా లైక్ రూపంలో చెప్పండి. Please subscribe please friend. Okay bye.